నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. అకుశల చిత్త చేతసికాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. 14 అకుశల చిత్త చేతసికాలు ఉంటాయి. వాటిల్లో మోహం గురించి నిన్న చెప్పుకున్నాము. రెండవది అహిరికం అంటారు, అంటే సిగ్గులేనితనం. ఇది సంకోచం లేకుండా అకుశల కర్మలు చేయడంలోని సిగ్గులేనితనాన్ని అహిరికం అంటారు. నీతి బాహ్యమైన అన్ని అకుశల కర్మలు మలం లాంటివి. మనం పొరపాటున మలాన్ని తొక్కినప్పుడు అసహ్యపడతాం, కంటికి కనిపిస్తే విసుక్కుంటాం. కానీ ఒక పందికి మలం మంచి ఆహారం. మలంతో నిండిన కుంటలో, అంటే ఆ బురదలో పడి తొల్లుతూ ఆ పంది సంతోషపడుతుంది, మలాన్ని తింటూ ఆనందిస్తుంది. ఈ పనులు చేయడానికి ఆ ఊర పందికి ఎలాంటి సిగ్గు లజ్జ ఉండదు. అలాగే ఈ అహిరికం అంటే సిగ్గులేనితనం. సిగ్గులేనితనం దేనికి? పాపకార్యాలు చేయడంలో, అకుశల కర్మలు చేయడంలో ఎటువంటి సిగ్గుపడని మనిషి అకుశల కర్మలు సిగ్గు లేకుండా చేస్తూనే ఉంటాడు. సన్మార్గంలో నడిచే శీలవంతుడు ఎవరిని హత్య చేయలేడు. అనుకోని పరిస్థితిలో హత్య చేసినప్పటికీ తర్వాత చేసిన పనికి ఎంతో సిగ్గుపడతాడు. అహిరికంలో ఉన్నవాడు నిస్సంకోచంగా పాపకర్మలు చేయగలడు. ఆ పనులు ద్వేషంతో చేయడమే కాకుండా అతడిలో ఎలాంటి సిగ్గు లజ్జ ఉండదు. పైగా ఆ పనిని చేయగలిగినందుకు ఎంతో గర్వపడతాడు. చిత్తంలో మోహం తలెత్తినప్పుడు అది సిగ్గులేనితనానికి దారితీస్తుంది అజ్ఞానం వల్లే. కానీ జ్ఞానులైన వారు కూడా మోహం కలిగినప్పుడు తప్పుడు పనుల్ని ఎలాంటి సిగ్గు లేకుండా చేస్తారు. ఉదాహరణకి ఇంతకుముందే మనం స్టోరీ ఒకటి చెప్పుకున్నాము, హరితచ సన్యాసి గురించి. అతడు అక్కడ అహిరికం అంటే సిగ్గులేనితనం స్పష్టంగా కనబడుతుంది. ఆ సన్యాసి చాలా పవిత్రమైన వాడు, ఉన్నతుడు, సమాపత్తులు లభించినవాడు, అంటే అభిజ్ఞలు సమాపత్తులు కలిగి ఉన్నాడు అప్పటికి. అయినప్పటికీ అత్యంత హీన కర్మను నిస్సంకోచంగా నిర్లజ్జగా మోహ అంధకారంలో కన్ను మిన్ను కానకుండా హద్దు మీరి రాణిగారితోటి ఈ సంబంధాన్ని కలిగి ఉంటాడు.
అది అలా చేశాడు అంటే అది మోహం ఇంకా అహిరికం వల్లనే చేయగలిగాడు. అంటే ఈ పాపకార్యాలు చేయడంలో ఎటువంటి సిగ్గు లేకపోవడం వల్లే అది జరిగింది. అంచేత ఈ పాపకార్యాలు చేయడంలో సిగ్గుని కలిగి ఉండాలి. ఇది రెండవ అకుశల చిత్తచేతసికం. మూడవది అనోత్తప్పం అంటారు. అంటే పాపభీతి లేకపోవడం. అనోత్తప్పం అంటే పాపకార్యం చేయడానికి ఎలాంటి భయం లేకపోవడం. పాపకార్యాలు ఆరు బయట ఉన్న మంట వంటివి. అనోత్తప్పం ఒక దీపపు పురుగు లాంటిది. నిజానికి ఆరు బయట ప్రజ్వలించే మంటని చూస్తే ఎవరికైనా భయం వేస్తుంది. కానీ ఆ దీప పురుగు మంటని భయంకరమైందిగా గుర్తించదు. అందువల్ల నిర్లక్ష్యంగా ఎగురుకుంటూ వచ్చి మంటలో పడుతుంది. అలాగే పాపకార్యాలు అనేక బాధలను కలిగిస్తాయని పాపకర్మల పట్ల నీతిమంతునికి చాలా భయం కలుగుతుంది. కానీ మోహం అనేది చిత్తంలో ఉంటే అకుశల కర్మలు ప్రమాదకరమైనవని తెలుసుకోలేకపోతారు. అందువల్ల వారు అకుశల కర్మల్ని ధైర్యంగా చాలా సులువుగా చేయగలుగుతారు. అకుశల కర్మలు చేసేవారికి ఈ ఫలితాలు పొందవలసి ఉంటుంది. అదేంటంటే మొదటిది అత్తనోవాద భయం. అంటే తనను తానే తిట్టుకుంటూ అగౌరవపరుచుకుంటూ కించపరుచుకుంటాడు. నన్ను అందరూ గొప్పవాణ్ణి, సన్మార్గుణ్ణని అనుకుంటారు, కానీ నేను ఎలాంటి వాడినో నాకు బాగా తెలుసు. వారు అనుకున్నట్లుగా నేనేమి సన్మార్గుణ్ణి కాదు, పాపాత్ముణ్ణి. రహస్యంగా పాపకార్యాలు చేస్తూ ఉంటానని వారికి తెలియదు అని మదన పడతాడు. రెండోది పరానువాద భయం. ఇదేంటంటే పాపకార్యాలు చేయడం వల్ల తనను పాపాత్ముడు అని నిందిస్తారన్న భయం ఉంటుంది. మూడోది దండన భయం. ఎవరినైనా హత్య చేస్తే తాను కూడా బాధలు అనుభవించవలసి వస్తుందని, శిక్ష అనుభవించవలసి వస్తుందనే భయం ఉంటుంది. తాను ఇతరులచే హత్య చేయబడవచ్చు. దొంగతనం చేస్తే తన్నులు తినాల్సి వస్తుంది, వ్యభిచరిస్తే ఏమో చంపబడవచ్చు. అంతేకాకుండా ఇలాంటి పాపకార్యాలకు ఈ జైలు శిక్ష అనుభవించవలసి వస్తుందనే దండన భయం ఉంటుంది.
నాలుగోది దుర్గతి భయం. పాపకార్యాలు చేయడం వల్ల మరణ సమయంలో ఎక్కువ బాధ అనుభవించాల్సి వస్తుంది. మరణశయ్యపై ఉండి తాను చేసిన పాపకార్యాల పట్ల పశ్చాత్తాపడుతూ దుఃఖించాల్సి రావడమే కాకుండా 4 అపాయ లోకాల్లో తిరిగి జన్మించాల్సి వస్తుందని భయం ఉంటుంది. పాపకార్యాలు తన తెలివితేటలతో, నైపుణ్యంతో మోసపూరితంగా చేయగలిగినప్పుడు పైన చెప్పిన మొదటి 3 భయాల నుంచి ఎవరైనా తప్పించుకోగలిగే ఛాన్స్ ఉంటుంది. కానీ మరణించిన తర్వాత దుఃఖంతో కూడిన 4 అపాయ లోకాలను, అంటే నరకలోకాలను, నిరయలోకాలు అంటారు, నరకలోకాలు, వాటి నుండి ఎవరు తప్పించుకోలేరు. కాబట్టి పాపకార్యాలు చాలా భయంకరమైనవి. అంచేత జ్ఞానులైన వారు సామాన్యంగా ఈ పాపకర్మల పట్ల భీతి కలిగి ఉన్నప్పటికీ ఈ అనోత్తప్పం చిత్తంలో ప్రవేశించినప్పుడు పాపకార్యాలను ఎలాంటి భీతి లేకుండా, అంటే సిగ్గు సంకోచాలు లేకుండా చేయగలుగుతారు. ఈ హరితచ సన్యాసి కథను మళ్ళీ ఒకసారి పరిశీలిద్దాం. ఈ కథలో ఎన్నో భయంకర విషయాలు ఉన్నాయి. రాణిగారితో సంభోగం జరిపిన తర్వాత ఆ సన్యాసి తనను తాను తప్పకుండా నిందించుకుని ఉంటాడు. తనపై తనకే అసహ్యం వేసి ఉంటుంది. ఇదే అత్తానువాద భయం. రాజుగారు లేని సమయంలో ఆ సన్యాసి అంటే తాపసుడు రాణిగారిపై అంటే రాణిగారితో ఈ సంబంధం కలిగి ఉన్నాడని ఆ వార్త రాజ్యమంతటా వ్యాపించి పరనింద పాత్రుడయ్యాడు. అంటే మిగతా వాళ్ళకి కూడా ఆ విషయం తెలిసి వాళ్ళ చేత కూడా నిందింపబడ్డాడు. ఇది పరానువాద భయం. ఇక రాజుగారు ఎంతో మంచివారు, అనేక కుశల కర్మలు చేసి పుణ్యఫలాలను సమృద్ధిగా సమకూర్చుకున్నవాడు. అలా కాకపోయినట్లయితే ఆ సన్యాసి ప్రాణాల్ని తృణప్రాయంగా భావించి హతమార్చి ఉండేవాడు. కానీ రాజుగారి మంచితనం వల్ల ఆ తాపసుడి మరణదండన నుండి తప్పించుకోగలిగాడు. బోధిసత్వుడైన హరితచుడు లాంటి జ్ఞాని కూడా ఈ అనోత్తప్పం కారణంగా, అంటే పాపభీతి లేకపోవడం కారణంగా, అటువంటి నీతి బాహ్యమైన కార్యాన్ని ఎటువంటి భయం లేకుండా, మరణదండన పడుతుందనే జ్ఞానం లేకుండా చేశాడు. అటువంటి పాపభీతి లేని చిత్తాన్ని అనోతప్పం అంటారు.
ఉర్వపంది మలాన్ని చూసి సిగ్గు అనేది లేకుండా ఎలా సంతోషపడుతుందో, అలాగే అహిరిక చిత్తం కలవాడు ఎంతటి అకుశల కార్యాన్నైనా చేయడానికి సిగ్గు, లజ్జ, ఎటువంటి భయం లేకుండా చేస్తాడు. తర్వాతది నాలుగోది ఉద్దుచ్చ అంటారు. దీన్ని చంచలత్వం లేకుంటే రెస్ట్లెస్నెస్ అని కూడా చెప్పుకోవచ్చు. చిత్తం శాంతంగా కుదురుగా ఉండలేకపోవడం, నిలకడ లేకపోవడం, దేని మీద ఏకాగ్రత లేకపోవడాన్నే ఈ ఉద్దుచ్చం అంటారు. మనసుని వికలం చేయడం దాని పని. ఈ ఉద్దుచ్చ అంటే చంచలత్వం. ఈ ఉద్దుచ్చ చిత్తం ఒక విషయంపై దృష్టిని కేంద్రీకరించలేకపోతుంది. ఒక విషయం నుంచి మరొక విషయంలోకి పరుగులు తీస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఆ చిత్తం ఉద్దుచ్చంలో ఉందని అంటాం. ఈ ఉద్దుచ్చంలో మునిగిన వాణ్ణి ఒక ఉద్దేశం లేనివాడు, నిలకడ లేనివాడు, చంచల స్వభావుడు, కాలాన్ని వృధా అంటే వ్యర్థం చేసేవాడు అని అంటారు. అకుశల చింతనం దాని వ్యక్త రూపం. అంటే చెడు ఆలోచనలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఉద్దుచ్చం అకుశల చేతసిక అయినప్పటికీ ఈ చిత్తం కలవాడు అకుశల కర్మలు చేయలేడు. తనలో తానే మదన పడుతూ ఉంటాడు. అందువల్ల ఉద్దుచ్చం ఉన్నవాడికి దురాశ, ద్వేషం, మోహం వంటి అకుశల చేతసికాల వల్ల కలిగే నాలుగు అపాయగతుల్ని కలిగించదు. దానికి అంత శక్తి లేదు. అంటే చంచలత్వం ఉంటుంది కానీ అకుశల కర్మలు చేయలేడు. కానీ ఇది కూడా అకుశల చిత్త చేతసికమే. సో ఈ మన లోపల ఉండే ఈ అకుశల చిత్త చేతసికాలను తెలుసుకొని వాటిని మనం పోగొట్టుకోవడానికి కుశల చిత్త చేతసికాలను పెంపొందించుకుంటే ఈ అకుశల చిత్త చేతసికాల శక్తి అన్నది తగ్గిపోతుంది. సో ఈరోజు ఇంతటితో ఆపేద్దాం, మిగిలిని రేపు చెప్పుకుందాం.